ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెచ్చిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ హిల్ట్ పాలసీ స్వతంత్ర భారతదేశంలో అతిపెద్ద భూ కుంభకోణాలలో ఒకటని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. హిల్ట్ పాలసీ గురించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాసిన KTR ఈ పద్ధతిపై అనేక సందేహాలు ఉన్నాయన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాల గురించి కాంగ్రెస్ అధిష్టానానికి తెలుసా అని ప్రశ్నించారు. తెలిసి కావాలని మౌనంగా ఉంటుందా అని అడిగారు. విలువైన భూములను ప్రైవేట్ సంస్థలకు నామమాత్రపు ధరలకే కట్టబెట్టడం ద్వారా ప్రభుత్వానికి ఐదు లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుందని KTR హెచ్చరించారు. వేల కోట్ల విలువైన ఆస్తుల మార్పిడికి నలభై ఐదు రోజుల్లో ఫాస్ట్ ట్రాక్ ఆమోదాలు ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని KTR విమర్శించారు. ఈ ప్రక్రియలో పారదర్శకత లేదని, కేవలం డబ్బులు దండుకోవాలనే విలువైన భూములను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ పాలసీ ద్వారా సన్నిహితులకు భూములు కారు కారు చౌకగా కట్టబెట్టేందుకు సీఎం కుట్ర పన్నారని KTR ఆరోపించారు. ఈ అవినీతిని రాహుల్ గాంధీ అడ్డుకోవాలని, లేదంటే ఈ కుంభకోణంలో ఆయనకు పాత్ర ఉందని భావిస్తామని లేఖలో KTR పేర్కొన్నారు.